తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గ పరిధిలో అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇక రేషన్ బియ్యం తరలిస్తున్న బొలెరో వాహనాన్ని సీజ్ చేశారు. తనిఖీలలో భాగంగా ఎస్ఐ అక్రమంగా తరలిస్తున్న బియ్యాన్ని పట్టుకున్నారు. సుల్లూరుపేటకు చెందిన వ్యక్తి శ్రీకాళహస్తి నియోజకవర్గంలో తన అనుచరుల ద్వారా ప్రతి నెల పేదల బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నట్లు సమాచారం ఉంది. అయితే ఘటనపై కేసు కూడా నమోదు చేసుకున్నారు అధికారులు, దర్యాప్తు కూడా చేస్తున్నారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గ పరిధిలో అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. రేషన్ బియ్యం తరలిస్తున్న బొలెరో వాహనాన్ని సీజ్ చేశారు. ఇక తనిఖీలలో భాగంగా ఎస్ఐ అక్రమంగా తరలిస్తున్న బియ్యాన్ని పట్టుకున్నారు. ఇక సుల్లూరుపేటకు చెందిన వ్యక్తి శ్రీకాళహస్తి నియోజకవర్గంలో తన అనుచరుల ద్వారా ప్రతి నెల పేదల బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నట్లు సమాచారం ఉంది. ఇక ఘటనపై కేసు నమోదు చేసుకుని అధికారులు దర్యాప్తు చేస్తున్నారు.